విజయనగరం జిల్లా కొత్తవలస మండలం వ్యాకులమాత జాతర కొండ డాబాల వద్ద ఉన్న వ్యాకులమాత జాతర మత సామరస్యానికి ప్రత్యేకంగా నిలుస్తుంది. ఈ ఆలయానికి నూట ముప్పై రెండు ఏళ్ల విశిష్ట స్థానం ఉంది. ఈ జాతరకు పుణ్యక్షేత్ర డైరెక్టర్ గురు శ్రీ డాక్టర్ గొంగోడ రాజు ఆధ్వర్యంలో నవదిన పూజా ప్రార్థనలు జనవరి ఇరవై నాలుగున ప్రారంభమై ఫిబ్రవరి ఒకటో తేదీ వరకు పూజా ప్రార్థనలు జరుగుతాయని అన్నారు. పర్వదిన కార్యక్రమంలో ఫిబ్రవరి రెండవ తేదీన వ్యాకులమాత పుణ్యక్షేత్ర యాత్రకి మహోత్సవం జరుగుతుందని అన్నారు. అనంతరం రోజుకి మూడు వందల మంది పైగా నవదిన పూజా ప్రార్థన హాజరవుతారని, భక్తి శ్రద్ధలతో ప్రార్థిస్తారని అన్నారు. పునీత యోహాను గురు విద్యాలయం, ఎస్ఏబి సిస్టర్స్ విచారణ సలహా సంఘం, భక్త సంఘాలు, యువతి యువకులు మరియు విశ్వాసులు తదితరులు పాల్గొంటారని ఈ సందర్భంగా ఆయన కొనియాడారు.
యాత్రా మహోత్సవం కొండడాబా, కొత్తవలస, విజయనగరం, విశాఖ అగ్రమేత్ పీఠం. నేను ఫాదర్ రాజుని, వ్యాకులమాత పుణ్యక్షేత్ర డైరెక్టర్ని, విచారణకర్తను. మీ అందరినీ వ్యాకులమాత ఉత్సవానికి ప్రేమతో ఆహ్వానించుచున్నాను. ఈ నెల ఇరవై నాలుగు నుంచి, అనగా ఈ రోజు నుంచి నవదిన పూజా ప్రార్థనలు ప్రారంభిస్తున్నాము. ఫిబ్రవరి ఒకటో తేదీన అనగా శనివారము పాప పశ్చాత్తాప పాదయాత్ర జ్ఞానాపురం నుంచి, అదేవిధంగా ఇతర నగరాల నుంచి, పరిసర ప్రాంతాల నుంచి, దగ్గర పరిసర ప్రాంతాల నుంచి అనేక మంది భక్తులు పాదయాత్రతో ఈ మరీ తల్లి పాదాల చెంత చేరి పాప పశ్చాత్తాపడి పరివర్తన చెంది నిర్మల హృదయులుగా ఆమె ప్రార్థన ద్వారా దీవింపబడుతున్నారు. ఫిబ్రవరి రెండవ తేదీ మొదటి ఆదివారం ప్రతి సంవత్సరం ఏ విధంగా నూట ముప్పై ఐదు సంవత్సరాల నుంచి ఈ యొక్క పండగలను ఈ యొక్క పుణ్యక్షేత్రంలో జరుపుకుంటున్నారో, అదేవిధంగా ఈ సంవత్సరం కూడా ఫిబ్రవరి రెండవ తేదీ ఆదివారం వ్యాకుల మాత పుణ్యక్షేత్ర యాత్రా మహోత్సవం ఉదయం నాలుగు గంటలకి, ఐదు గంటలకి, ఆరు గంటలకి దివ్యబలి పూజలు, ఆరు గంటల దివ్యబలి పూజ గురుశ్రీ డి పరంజ్యోతి, ఏడు గంటల దివ్యబలి పూజ గురుశ్రీ జొన్నాడ జాన్ ప్రకాష్ గారు, తొమ్మిది గంటల దివ్యబలి పూజ మహాఘనత వహించిన పొలిమేర జయరావు విశాఖ అగ్రపీఠ పాలనా పీఠాధిపతులు మరియు ఏలూరు మేత్రాసన పీఠాధిపతులు. అదేవిధంగా ఉదయం పదకొండు గంటలకి మేత్రాసన జూబిలేరియన్స్ చే దివ్యబలి పూజ, అదేవిధంగా మధ్యాహ్నం రెండు గంటలకి పురప్రదక్షిణ, దివ్య సప్రసాద ఆరాధన, వాక్య పరిచర్య, దివ్య సప్రసాద ఆశీర్వాదం గురుశ్రీ లూర్దు లూర్దు గారు. అదేవిధంగా మధ్యాహ్నం నాలుగున్నర గంటలకి కృతజ్ఞతా దివ్యబలి పూజ విశాఖ అతిమేత్రాసన నూతన గురువులచే. మీ అందరికీ మా ప్రేమపూర్వక ఆహ్వానం. రండి, ప్రార్థించండి, దీవెనలు పొందండి, దైవ అనుగ్రహాలతో నింపబడండి. So thank you.
మీ అందరి కోసం అన్నీ కూడా సిద్ధపరిచాము. పోలీసుల సహకారం చాలా ఉంది. ఎటువంటివి జరగకుండా వాళ్ళు అన్ని జాగ్రత్తలు తీసుకుంటున్నారు. అదేవిధంగా అనేకమైన పలు దగ్గర నగరాల నుంచి ఆర్టీసీ వారు ఆ సిబ్బంది బస్సు సౌకర్యాలను ఏర్పాటు చేస్తున్నారు. మీడియా మిత్రులు చాలా చక్కగా సహకరిస్తూ ఈ యొక్క శుభవార్తని, ఈ ఆశీర్వాద వార్తలను, పండగ విషయాలని అనేక మందికి తెలియజేస్తున్నారు. భక్తులు ఎంతో సంతోషంతో రావచ్చు, ప్రార్థన చేయొచ్చు, ఆ తల్లి దీవెనలు పొందొచ్చు. రండి, ప్రార్థించండి, అనుగ్రహ ఆశీర్వాదాలు పొందండి. Thank you. God bless you.
సదుపాయాలన్నీ చెప్ప సౌకర్యాలన్నీ చెప్పండి.
సౌకర్యాలన్నీ చక్కగా ఏర్పాటు చేశాం. అటు రక్షక భటులు వారి కార్యక్రమాలను వాళ్ళు చక్కగా నెరవేరుస్తున్నారు. అదేవిధంగా ఆర్టీసీ సిబ్బంది వారి యొక్క సౌకర్యాలను మనకు అందిస్తున్నారు. అదేవిధంగా వైద్య సిబ్బంది కూడా మనకు అందుబాటులో ఉంటుంది. అదేవిధంగా పరిసరాలన్నింటినీ శుభ్రపరచడానికి శానిటరీ డిపార్ట్మెంట్.